సందర్భంగా ఈరోజు భీమవరం కొత్త బస్టాండ్ నుంచి అడ్డవంతెన వరకు ఓ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఏదైతే ఏక్తా భారత్ శ్రేష్ఠ భారత్ అనే నినాదంతో ముందుకొచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మనం ఎంతమంది ఉన్నా ఉపయోగం లేదు, ఎంతమంది మనం ఎంతగా కలిసి ఉన్నాం అన్న దాన్ని బట్టి ఈ దేశం ముందుకెళ్తుంది. ఈరోజు భారతదేశం ఈ రకంగా ఉందంటే దాని రూపకర్త సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అని చెప్పుకోవాలి. మోడీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కట్టారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150 జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ర్యాలీలు చేపడుతున్నారు. నవంబర్ 25వ తారీఖు వరకు ప్రతి అసెంబ్లీలో ర్యాలీలు చేపట్టాలని జాతీయ నాయకత్వం పిలుపునిచ్చారు. రాష్ట్ర పార్టీ కూడా అట్లాగే పిలుపు. 50 జయంతి సందర్భంగా ఈరోజు భీమవరం కొత్త బస్టాండ్ నుంచి అడ్డవంతెన వరకు ఓ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఏదైతే ఏక్తా భారత్ శ్రేష్ఠ భారత్ అనే నినాదంతో ముందుకొచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మనం ఎంతమంది ఉన్నా ఉపయోగం లేదు, ఎంతమంది మనం ఎంతగా కలిసి ఉన్నాం అన్న దాన్ని బట్టి ఈ దేశం ముందుకెళ్తుంది. ఈరోజు భారతదేశం ఈ రకంగా ఉందంటే దాని రూపకర్త సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అని చెప్పుకోవాలి. మోడీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కట్టారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150 జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ర్యాలీలు చేపడుతున్నారు. నవంబర్ 25వ తారీఖు వరకు ప్రతి అసెంబ్లీలో ర్యాలీలు చేపట్టాలని జాతీయ నాయకత్వం పిలుపునిచ్చారు. రాష్ట్ర పార్టీ కూడా అట్లాగే పిలుపునిచ్చింది. అందరూ భారతీయ